Mass Raja raviteja హీరోగా నటించిన మిస్టర్ బచ్చన్ సినిమా థియేటర్స్లో raviteja మిస్టర్ బచ్చన్ సందడి చేస్తోంది. ఈ సినిమా రిలీజ్ రోజే సెన్సార్ వారు సినిమాకు పెద్ద షాక్ ఇచ్చారు. మిస్టర్ బచ్చన్ సినిమాలో raviteja అమితాబ్ బచ్చన్కి వీరాభిమాని. ఈ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుని దర్శకుడు సినిమా హీరోని పరిచయం చేశారు. కానీ సెన్సార్ బోర్డు మిస్టర్ బచ్చన్లో కొన్నింటిని తొలగించి షాక్ ఇచ్చారు. అంతేకాదు, సినిమాలోని చాలా సీన్స్కి కట్లు సూచించారు. raviteja సినిమాలో అమితాబ్ బచ్చన్కి సంబంధించిన చాలా సీన్స్, డైలాగ్స్, సాంగ్ బిట్స్ ఉన్నాయి. సినిమాలో అమితాబ్ బచ్చన్, రేఖాల ఫోటోలను ఉపయోగించుకుంది మూవీ టీం. అయితే ఈ పోస్టర్ను ఉపయోగించటంపై అభ్యంతరం వ్యక్తం చేసిన సెన్సార్ బోర్డు రేఖా చిత్రానికి బదులుగా అమితాబ్, జయా బచ్చన్ల ఫోటోను ఉపయోగించాలని సూచించింది. బచ్చన్, రేఖా మధ్య కొన్ని వివాదాలున్నాయి. వీరిద్దరూ గతంలో ప్రేమలో ఉన్నారని ప్రచారం జరిగింది. అమితాబ్ బచ్చన్కు నచ్చని వ్యక్తి ఫోటో ఉండటం సరికాదు అని సెన్సార్ అధికారులు భావించారు. ఇప్పుడు అమితాబ్, రేఖా స్థానంలో అమితాబ్, జయా బచ్చన్ ఫోటో వాడారు. అలాగే ఇతర సన్నివేశాలను సెన్సార్ చేసి మ్యూట్ చేయాలని సూచించింది. మిస్టర్ బచ్చన్ యాక్షన్ సన్నివేశం సినిమాలో చాలా హింస ఉంటుంది. అనేక హింసాత్మక సన్నివేశాలకు బ్లర్ చేయాలని కూడా చెప్పింది. అలాగే సినిమాలో ఓ కుర్రాడు ఓ నిమిషం పాటు బీడీ తాగే సీన్ ఉందని, ఆ సీన్కి కూడా కట్ చెప్పాలని సెన్సార్ అధికారులు సూచించారు. కానీ బీడీకి బదులు పెన్సిల్ వాడేందుకు చిత్ర బృందం సెన్సార్ నుంచి అనుమతి పొందిందని అంటున్నారు. కొన్ని అసభ్యకర సంభాషణలను మ్యూట్ చేయాలని సూచించారు. వీటన్నింటికి మించి సినిమాకు యూఏ సర్టిఫికెట్ ఇచ్చారు. మిస్టర్ బచ్చన్ సినిమాలో raviteja అమితాబ్ బచ్చన్ అభిమాని. గతంలో raviteja అమితాబ్ బచ్చన్ అభిమానిగా పాత్రలు పోషించారు. ప్రస్తుతం raviteja నటించిన మిస్టర్ బచ్చన్ సినిమాలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ పాత్రలో కనిపించాడు. చెడ్డవాళ్లపై దాడి చేసి అక్రమ సొమ్మును రాబట్టడమే అతని పని.